ఈరోజు మన ముఖ్య అతిథి శ్రీ పెంచల్ నర్సారెడ్డి గారు. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైక మూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. పరమ పవిత్రమైన భగవద్ధ్వజ సన్నిధిలో ఈరోజు మనము Guru_puja జరుపుకుంటున్నాం. గు అంటే అజ్ఞానము, రు అంటే తొలగించేవారని. మనిషిలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని వైపు మార్గాన్ని నడిపించే వ్యక్తి గురువు. అలాంటి గురువు మనిషి జీవితంలో అనేక మంది ఉంటారు. ఈరోజు మనము ఈ చరాచర సృష్టిలో 83 లక్షల జీవరాశుల్లో అత్యంత శ్రేష్టమైంది మానవ జన్మ. జంతువునాం నరజన్మ దుర్లభం అని చెప్తుంటారు. ఈ సృష్టిలో ఎక్కడో ప్రారంభమైంది. అనేక సంవత్సరాల నుంచి, వేల జన్మల నుంచి మనకి జీవితం వస్తూ మనిషి జన్మ దాకా మన జీవితం ఇక్కడ దాకా రాగలిగింది. అనేక మంది జంతు జీవరాశులు ఉంటే ఒక మాట ద్వారా వ్యక్తీకరించి జ్ఞానాన్ని సమపార్జించుకునేది ఒకే ఒక వ్యక్తి మనిషి. అలాంటి మనిషి గురువు సాంగత్యంలో అనేక విద్యలను అభ్యాసం చేస్తూ తనను తను మార్చుకుంటూ తన జీవితంలో ఒక పెద్ద మార్పు సాధిస్తాడు. శ్రీరాముడు విశ్వామిత్ర దగ్గరికి వెళ్ళి అనేక విద్యలను అభ్యాసం చేశాడు. శ్రీకృష్ణుడు సాందీపుని దగ్గరికి వెళ్ళి అనేక విద్యలను అభ్యాసం చేస్తాడు. సాక్షాత్తు భగవంతులైనా సరే తనలో అనేక రకాల వికాసం కలగాలన్నా, తనలో అనేక రకాల మార్పులు కావాలన్నా అలాంటి మార్పు గురువు యొక్క సాంగత్యంలోనే సాధ్యమవుతా ఉంటుంది. ఒక పెద్ద బండరాయి తీసుకున్నాం అనుకోండి, ఆ రాయిలో ఒక శిల్పి ఏం చేస్తారంటే ఆ శిల్పిలో నుంచి చెక్కుతా ఉంటారు. ఆ చెక్కిన తర్వాత దాంట్లో నుంచి ఒక రూపమైన శిల్పం బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు దాకా రాయిలో కూడా శిల్పం ఉంది. గురువు సాంగత్యంలో ఏమవుతుందంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి ఒక పరిపూర్ణమైన శిల్పంగా తయారవడానికి గురువు యొక్క అవసరం చాలా ఉంది. అలాంటి గురువుగా భగవద్ధ్వజాన్ని Rashtriya స్వయం సేవక sangh సేకరించింది. డాక్టర్ జీ శాఖలో Guru_puja చేయాలని చెప్పి అందరినీ పిలుస్తారు.
పిలిచిన తర్వాత అందరు స్వయం సేవకులు డాక్టర్జీకి Guru_puja చేసుకున్న అదృష్టం మాకు కలిగిందని చెప్పి అందరూ చాలా సంతోషపడతారు. డాక్టర్జీ భగవద్ ధ్వజాన్ని తీసుకొచ్చి భగవద్ ధ్వజాన్ని Guru_puja చేసి ఈ రోజు నుంచి భగవద్ ధ్వజము మన కాషాయం మన గురువు అని చెప్తారు. అనేక సంస్థలు ఉన్నాయి. ఏ అయితే సంస్థలు వాళ్ళు స్టార్ట్ చేశారో ఆ సంస్థలు వాళ్ళే గురువుగా ఉన్నారు. బాబా రామ్దేవ్ గారు, అనేక మంది వ్యక్తులు చూస్తున్నాం. ఈరోజు RSS అందరికీ తెలుసు. RSS ప్రారంభం చేసిన డాక్టర్ కేశవరావు బలరాం హెడ్గేవార్ గారు ఎవరికి తెలియదు. సంఘంలో వ్యక్తి నిష్ఠ ఉండదు, సంఘంలో ధ్యేయ నిష్ఠ అనేది మనకు కనిపిస్తుంటుంది. ఈ భగవద్ధ్వజాన్ని డాక్టర్ జీ ఇప్పుడు తీసుకుందే కాదు, అనేక యుగాల నుంచి మన దేశానికి పరంపరగా త్యాగానికి చిహ్నంగా ఈ భగవద్ధ్వజం కాషాయ ధ్వజం వస్తుంటుంది. ఒక యజ్ఞంలో ఆ యజ్ఞం యొక్క జ్వాల కాషాయం. అనేక రకాలుగా సూర్యుని యొక్క ఉదయం మనం చూస్తుంటే సూర్యుని యొక్క ఉషోదయము కాషాయ వర్ణంలో వస్తుంటుంది. మన మహాభారత యుద్ధం జరుగుతుంటే శ్రీకృష్ణ యొక్క రథం మీద కాషాయ ధ్వజము రెపరెపలాడుతూ వెళ్తూ ఉంటుంది. అనేక సంవత్సరాల నుంచి మన దేశానికి మన యొక్క ధర్మానికి ప్రతీకైన ఈ కాషాయ ధ్వజాన్ని సంఘము గురువుగా స్వీకరించి అనేక మంది శ్రేష్టమైన వ్యక్తుల్ని అలాంటి పరంపరని దేశం మొత్తమే చూసుకుంటూ వస్తుంది. కాషాయాన్ని చూస్తుంటే మన త్యాగం గుర్తుకొస్తుంది. ఒకసారి సంత్ కబీర్ దాస్ని అడుగుతారు, భగవంతుడు గురువు గారు ఇద్దరు ఒకేసారి ఎదురొస్తే నువ్వు ఎవరికి నమస్కారం చేస్తామంటే నేను ఫస్ట్ నా గురువు గారికి నమస్కారం చేస్తానని చెప్తారు. గురువు గారికి ఎందుకు నమస్కారం చేస్తా అంటే భగవంతుడు ఆయన అని చెప్పింది గురువు గారు కాబట్టి. ఆ విధంగా ఒక గురువు కానీ ఒక పరంపర కానీ గురువుకి శ్రేష్టమైన ఒక పద్ధతి, ఒక సమర్పణ భావాన్ని, ఒక త్యాగాన్ని మనకు అందజేస్తుంది. మన దేశంలో కానీ మనం చూసుకుంటే అనేక మంది శ్రేష్టమైన వ్యక్తులు. మనం కానీ కర్ణాటక వెళ్తే ఉడిపి దగ్గర చూడొచ్చు, కనకదాస్ అనే వ్యక్తిని గుడి దగ్గర దాకా రాని గుడి దగ్గర దర్శనం ఇవ్వరు. అనేక మంది ఆ రోజున పరిస్థితులు ఆ రోజు వారి దర్శనం లోపల రానికపోతే ఆయన ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ గుడి వెనకాలకి వెళ్ళి అక్కడే ఉంటే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు తన వెనక్కి తిరిగి దర్శనం ఇస్తారు. మనం కూడా కానీ ఇప్పుడు ఉడిపి వెళ్ళామంటే ఆ యొక్క శ్రీకృష్ణ వెనకాల నుంచి కిటికీలోంచి దర్శనం చేసుకోవాల్సిందే. అనేక మంది శ్రేష్ఠ వ్యక్తులు, అనేక మంది యొక్క పరంపర మన యొక్క కాషాయం అనేది త్యాగానికి గుర్తిస్తుంది. మనం కానీ మనం చూస్తే అనేక భక్త కన్నప్ప పోయి వేటకెళ్తారు. వేటకెళ్తే అక్కడ శివలింగం ఉంటుంది. అనేక మంది మట్టి పట్టేసి ఉంటే ఒక దాని నోటితో తీసుకొచ్చి దాన్ని శుభ్రం చేసి అక్కడ మాంసాన్ని తీసుకొచ్చి అక్కడ శివలింగాన్ని రోజు అక్కడ పెట్టి నువ్వు తింటావా తినవా అని చెప్పి భగవంతుడితో పోరాడతాడు ఆయన. సాక్షాత్తు భగవంతుడు అని తిన్న తర్వాత ఒక పంతులు గారు చూసిన తర్వాత దాని నిండా రక్తం కారుంటుంది. ఆ విధంగా ఆయన వేడుకుంటే ఏం జరిగిందని చెప్తే నువ్వు ఇట్లా చెట్టు చాటుగా ఉండమని చెప్తారు. అప్పుడు భక్త కన్నా వస్తారు. వచ్చిన తర్వాత అక్కడ మాంసం తీసుకొస్తే ఏమి తినరు, తన కంటిలోంచి రక్తం కారుతా ఉంటుంది. పసరు తీసుకొచ్చి రాస్తారు, ఏమి ఆగదు. తన యొక్క కంటిని గుడ్డును తీసేసి ఆ విగ్రహానికి పెట్టిన తర్వాత రెండో కంటి నుంచి కారుతా ఉంటుంది. తనకి రెండో కళ్ళలో కాలు అడ్డం పెడతారు, రెండో కళ్ళు గుడ్డు తీసేస్తుంటే అప్పుడు ప్రత్యక్షం అవుతారు. అనేక రకాలుగా భగవంతుడి యొక్క నడినాడిన భూమి అత్యంత శ్రేష్టమైన భూమి మన భారతదేశంలో మన భారతదేశం. శ్రీరాముడు ఏం చేస్తాడంటే అయోధ్య దగ్గర నుంచి శ్రీలంక దాకా నడుచుకుంటూ వెళ్తాడు. శ్రీకృష్ణుడు ఇటు అటక్ దగ్గర నుంచి ఇటు కటక్ దాకా ఇటువైపు దాకా నడుచుకుంటూ వెళ్తాడు. శ్రీరాముడు పైనుంచి కిందకి, శ్రీకృష్ణుడు అటువైపు నుంచి ఇటువైపుకి సాక్షాత్తు భగవంతుడి చేత నడియాడిన పుణ్యభూమి మన భారతదేశము, జ్ఞానభూమి మన భారతదేశము. అలాంటి పరంపరలో అనేక రకాల జీవిత వ్యవస్థల్లో మనం భగవద్గీత ఛాయలో మన శ్రేష్ఠ పరంపర గుర్తుకొస్తుంటుంది. మనము Guru_puja నాడు తను మన ధన సమర్పణ చేస్తుంటాం. తను తన శరీరము, తన మనసు, తన యొక్క ధనము అనేక రకాలుగా అత్యంత శ్రేష్టమైంది తన యొక్క సంఘంలో Guru_puja చేస్తుంటాం. గురుదక్షిణ అనేది తనకి ఏదో తన ఒక తన యొక్క ఇచ్చే ఇది కాదు, తన డొనేషన్ కాదు. గురుదక్షిణ అనేది తన యొక్క జీవితంలో తన దేశం కోసం, తన ధర్మం కోసం అని చెప్పి తన స్వతహాగా తనలో అలాంటి సమర్పణ భావాన్ని నిర్మాణం చేసి ఆ విధంగా చేసే వ్యవస్థ గురుదక్షిణ వ్యవస్థ. భీమవరం దగ్గర బాల స్వయంసేవకులు ఉంటారు. రోజు మన డిబ్బీ పెట్టుకొని చెప్పి గురుదక్షిణ దాస్తా ఉంటారు పిల్లలు. దాస్తా ఉంటే అతను పొలం దగ్గర నుంచి వస్తా ఉంటే చేతి చాలా పెద్ద దెబ్బ తగిలితే వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఏమి చాలా చిన్న కుటుంబం ఏమీ లేకపోతే వాళ్ళ అమ్మగారు దాంట్లో గురుదక్షిణ తీయబోతుంది. తన దగ్గర డబ్బులుంటే అప్పుడు ఆ పిల్లవాడు చెప్తాడు, హాస్పిటల్ తీసుకెళ్ళి దాంట్లో తీస్తుంటే దాంట్లో ఎట్టి పరిస్థితి లేదు, నా గురుదక్షిణ దేరుతుంది దాచుకున్నాయి, ఇది నా గురువుకే సమర్పించాలని చెప్పి ఆ పిల్లవాడు అంటే అప్పుడు డాక్టర్ గారు మొత్తం ఫ్రీగా దాన్ని చేస్తారు ట్రీట్మెంట్ మొత్తం. నెల్లూరు దగ్గర బాల స్వయం శాఖ జరుగుతూ ఉంటుంది. శాఖ జరుగుతుంటే ఆ పిల్లవాడు రోజు గురుదక్షిణ రోజు దాచుకుంటూ ఉంటారు.
అనుకోకుండా ఒక రోజు యాక్సిడెంట్ ఆయన చనిపోతాడు పిల్లవాడు. చనిపోతే ఆ తర్వాత ఆ పుస్తకాలన్నీ తీస్తుంటే గురు దక్షిణ అని చెప్పి గంగాజలం అని చెప్పి డబ్బా బయటపడింది. అప్పుడు వాళ్ళ అమ్మగారు కార్లో వెతుక్కుంటూ మన శాఖ దగ్గరకు వస్తారు, ఇదేందని చెప్పి. అప్పుడు వాళ్ళు ఆ పిల్లవాడు ఆ విధంగా చూసి ఆ రోజు గురు దక్షిణకు వచ్చి వాళ్ళు సమర్పణ చేసి తర్వాత నుంచి వాళ్ళ నాన్న కుటుంబం మొత్తము గురుదక్షిణ చేస్తూ సంఘాన్ని పనిలో నిమగ్నం అయిపోతుంటారు. గురుదక్షిణ అనేది ఏదో ఒక రోజు చేసేది కాదు, నిత్యం తను సహజంగా ఏ విధంగా అయితే నిత్యం పనులు చేసుకుంటా ఉంటామో సహజంగా ప్రతిరోజు తన దేశం కోసం ఎట్లయితే సమయం, మన వ్యక్తిగతంగా ఎట్లయితే సమయం కేటాయిస్తామో అదే విధంగా తన దేశం కోసం సమర్పణ భావాన్ని నిర్మాణం చేసే వ్యవస్థే గురుదక్షిణ వ్యవస్థ సంఘంలో అత్యంత శ్రేష్టమైనది. మనం ఈరోజు Guru_puja వ్యవస్థ తను మన ధన పూర్వకంగా మనం Guru_puja చేస్తుంటాం. సంఘంలో అనేక రకాలుగా చూస్తుంటాం. సంఘం ద్వారా సమాజంలో మార్పు, ఒక వ్యక్తి ద్వారా మార్పు, దాని ద్వారా వ్యవస్థ పరివర్తన. ఒకసారి ఒక సమావేశం, పెద్ద సమావేశం జరిగితే అడుగుతారు, దేశం మారాలని ఎవరు అడుగుతున్నారంటే అందరు చేతుతారు. ఎవరెవరు మారాలనుకున్నారని చెప్తే ఒకరి ముఖాలు చూసుకుంటున్నారు. దేశం మారాలని అందరు కోరుకుంటాం, కానీ ఆ దేశం మారాలంటే వ్యక్తి మారాలి. ఆ వ్యక్తి ఎప్పుడైతే మారుతాడో ఆ వ్యక్తి ద్వారా సమాజంలో వ్యవస్థ పరివర్తన వస్తుంటుంది. ఆ వ్యక్తి నిర్మాణం చేసే ప్రక్రియ Rashtriya స్వయంసేవక sangh చేసే పని, అత్యంత శ్రేష్టమైన పని. ఎప్పుడైతే ఒక వ్యక్తిలో సమర్పణ భావం అనేది నిర్మాణం అవుతా ఉంటుందో ఆ మనిషి అనేక రకాల మార్పులు మన కళ్ళ ముందు చూస్తూ ఉండొచ్చు. కచ్లో భూకంపం వచ్చింది. భూకంపం వచ్చినప్పుడు ఒక పెద్ద ఎత్తున దానికోసం వస్తువులు సేకరణ చేయాలని చెప్పి పెద్ద స్టాల్ పెట్టారు మన స్వయంసేవకులు. నుంచి వస్తువులు సేకరణ చేస్తున్నారు, అన్ని అక్కడికి పంపిస్తున్నారు. పంపిస్తుంటే ఒక బిచ్చం ఎత్తుకునే ఒక ఆమె వచ్చింది. వస్తే మా వాళ్ళు చెప్తారు, వాళ్ళు ఏం చెప్తారంటే, ఇక్కడ తీసుకుంటున్నాము కానీ ఇచ్చేదేం లేదమ్మా అని చెప్తారు. ఆమె ఏం చెప్తారంటే, మీరు ఇక్కడ నుంచి భూకంపం వచ్చి కలెక్ట్ చేస్తున్నారు, నేను 4 రోజుల నుంచి భిక్షాటం చేస్తున్నాను. ఈ 4 రోజులు భిక్షాటం చేస్తుంటే 4 గోధుమ పిండితో ముద్దలు చేస్తారు, వాటిని కాల్చిన తర్వాత ఎన్ని రోజులైనా ఉంటాయి. అట్లా నాకు వచ్చిన ధనంతో ఇక 4 ముద్దలు చేసుకొని వచ్చాను, వీటిని కూడా పంపించండి అని చెప్పి ఆమె తీసుకొని వస్తారు. తెల్లారు లెగిస్తే వారికి ఏమి తినాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు. కానీ ఈ దేశంలో ఉన్న మనిషి యొక్క ఆలోచన ఏంటంటే తను జీవించడం కాదు, సమాజం కోసం జీవించడం అనే ఒక ప్రతీక మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. మనకి కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చినప్పుడు అనేక మంది అనేక రకాలుగా సమాజంలో పనిచేస్తున్నారు.
అనేక మంది వ్యక్తులు మన కళ్ళ ముందు చూస్తున్నాం. నాగ్పూర్ లో ఒక 80 సంవత్సరాల పెద్ద ఆయన తన జీవితంలో ఒకే వెంటిలేటర్ ఉండేది. తను ఆ వెంటిలేటర్ లేకపోతే బతకలేడు. ఆ విధంగా ఒక 30 సంవత్సరాల కుర్రవాడు అక్కడికి వస్తారు. ఈ పెద్ద ఆయన ఏం చెప్తారంటే, ఈ కుర్రవాడు కానీ ఇతని యువకుడు కానీ వెంటిలేటర్ పెట్టకపోతే ఇతను చనిపోతాడు, నాకు లేకపోతే ఇతనికి పెట్టకపోతే ఇతను చాలా సీరియస్, ఇతను చనిపోతాడు. అప్పుడు ఏం చెప్తారంటే, సైన్స్ యొక్క దృష్టికోణం ఎట్లా ఉంటుందంటే ఆలోచన, నా జీవితంలో అనేక రకాలుగా చూశాను, అనేక రకాలుగా అనుభవించాను, ఈ యువకుడికి చాలా జీవితం ఉంది, నేను బతకడం కన్నా అతను బతకడం చాలా అవసరం, ఇతను పెట్టకపోతే చనిపోతాడు. అప్పుడు కూడా సైన్స్ యొక్క దృష్టికోణం ఏంటంటే తను జీవించడం కాదు, జీవించుతూ కూడా సమాజం కోసం బతికి ఉండాలనే ఆలోచన, ఆ వ్యక్తిని బతికించాలన్న శ్రేష్టమైన ఆలోచన, ఇది స్వయం సేవక దృష్టికోణం. ఆ విధంగా అనేక రకాలుగా సమాజంలో మార్పు, అనేక రకాలుగా సమాజంలో వ్యవస్థ పరివర్తన జరుగుతూ ఉంటుంది. ఈరోజు మనం కానీ చూసుకుంటే దేశంలో మన చరిత్ర కానీ మన పరంపర కానీ అనేక రకాలుగా మన గత చరిత్ర మనం మర్చిపోతున్నాం. ఏ దేశం అయితే తన చరిత్రను మర్చిపోతో ఆ దేశం తన అస్తిత్వాన్ని కోల్పోద్ది. ఏ దేశం అయితే తన గత చరిత్ర మర్చిపోతో తన వాస్తవికతను మర్చిపోద్ది. ఆ విధంగా మన దేశం కానీ మన చరిత్ర కానీ అనేక రకాలని మనం నిత్యం తెలుసుకుంటూ ఉండాలి, మనం నిత్యం సాధన చేస్తూ ఉండాలి. ఛత్రపతి మహారాజు తన జీవితంలో అనేక రకాలుగా పోరాటాలు చేస్తుంటారు. తన పోరాటాలు చేస్తూ ఉంటూ ఒక రోజు అడుగుతారు, తన జీవితం మొత్తం ప్రపంచ దేశం మొత్తం జయించాలంటే అప్పుడు చెప్తాడు శివాజీ ఏం చెప్తారంటే, నా దేశంని అనేక రకాలుగా పీడిస్తున్న వ్యవస్థ ఏదైతే ఉందో ఆ భారత మాత యొక్క భాష శృంఖలాల నుంచి తెగించి నా దేశం కోసం పోరాడాలని చెప్పి ఛత్రపతి శివాజీ మహారాజ్ చెప్తారు. ఛత్రపతి శివాజీ యొక్క అనేక రకాలుగా చూసుకుంటే ఒక సాధారణమైన వ్యక్తిని తీసుకొని ఒక మావలిని ఒక అసాధారణ వ్యక్తులుగా తయారు చేసింది ఛత్రపతి శివాజీ. అనేక రకాలుగా మనం చరిత్రగా మనం చూసుకుంటే మన ఛత్రపతి శివాజీ యొక్క సైన్యంలో బాజీరావు ప్రభు దేశపాండే అని ఉంటారు. అంటే ఒక్కొక్క సైనికుడు తను ఏ విధంగా ఆలోచన ఉండాలంటే, బాజీరావు ప్రభు దేశపాండే శివాజీ ఒక చోట ఉంటారు. అక్కడ ఉన్నప్పుడు ముస్లిం తెలిసిద్ది, శివాజీ మీద దాడి చేయడానికి అందరూ వస్తారు. ఆ వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో శివాజీని కాపాడాలి.
కాపాడాలంటే చాలా తక్కువ మంది సైన్యం ఉంటారు. ఆ సైన్యాన్ని తీసుకొని శివాజీ వెళ్తా ఉంటారు. బాజీరావు ప్రభు దేశపాండేతో పాటు ఒక 10 మంది సైనికులు అట్లా ఉంటారు. దాదాపు 2-3 వేల మంది అక్కడ పోరాటానికి వస్తారు. శివాజీ కొండ మీదకి వెళ్ళాలి. కొండ మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక నిప్పు వెలిగించాలి. అక్కడ గంట కొడితే శివాజీ కొండ దాకా చేరినట్టు. ఒక భయంకరమైన యుద్ధం ఎట్లా ఉండదంటే మన చరిత్రలో ఒక్కొక్క వ్యక్తి కొన్ని వంద చంపుతా ఉంటారు. ఆ యుద్ధంలో కానీ మనం చూస్తుంటే ఛత్రపతి శివాజీ ఆ కొండ మీదకి జెండ మంట వెలిగించి గంట కొట్టిన తర్వాత బాజీరావు ప్రభు చేయి తిరుగుతా ఉంటే ఖడ్గం ఎక్కడ ఆడుతుందో తెలియదు. ఆ విధంగా అనేక మంది దాడి చేస్తే బాజీరావు ప్రభు దేశపాండే తల తెగిపోతే 10 మందిని చంపి అతను చనిపోతారు, గుర్తుంచుకోండి. అలాంటి వీరులు మన దేశంలో ఉన్నారు. ఛత్రపతి శివాజీ కొడుకు పేరు శంభాజీ. మన చేతికి చిన్న గాయం అయితేనే మనం తట్టుకోలేము. ఆ శంభాజీని నువ్వు మతం మారుతా లేకపోతే చంపేయమంటా అని అడుగుతారు. తనకి శరీరం ఒక్కొక్క రోజు ఒక బాగా నరుక్కుంటూ వచ్చేస్తారు, తన శరీరాన్ని చీల్చేస్తారు. ఆ విధంగా చీలుస్తూ చీలుస్తూ ఉంటే శంభాజీ మహారాజు 23లో చనిపోతారు, గుర్తుపెట్టుకోండి. ఎంత దేశం కోసం ఎంత అనుభవించారు. అనేక రకాలుగా మన దేశ పరంపర, అనేక రకాల మన గత చరిత్ర కానీ చూస్తే మనము పరంపర తెలుసుకుంటూ ఉండాలి. అదే సైన్యంలో ఖుదీరామ్ బోసు మొట్టమొదటిసారి 18 సంవత్సరాల యువకుడు లార్డ్ డయర్ అనే వ్యక్తి మీద బ్రిటిషర్స్ అనేక దాడులు చేస్తా ఉంటే అనేక అనుభవిస్తూ ఈ 18 సంవత్సరాల యువకుడిని వాళ్ళు అనేక రకాల హింసలు పెట్టేస్తుంటారు. బ్రిటిషర్స్ మీద మొట్టమొదటిసారి బాంబు చుట్టి దాడి చేసిన వ్యక్తి ఖుదీరామ్ బోస్, గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు ఆయన్ని బంధించేసిన తర్వాత నీకు ఏం కావాలి, చివరి కోరిక ఏందని అడిగితే అప్పుడు ఖుదీరామ్ బోస్ ఏం చెప్తాడంటే, నాకు 10 నిమిషాలు టైం ఏంటి, నా స్నేహితులందరికీ బాంబు ఎట్లా చూపించాలి నేను నేర్పించొస్తానని చెప్తాడు. ఆ విధంగా తన దేశం కోసం తన యువకులు ఏ విధంగా ఉండాలి, తన జీవితాన్ని ఏ విధంగా దేశం కోసం మార్చుకుంటూ ఉండాలి అనే ఒక వ్యవస్థ కానీ ఒక పరంపర కానీ మన కళ్ళు కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనము నిత్యం ఒక సాధన అంటాం, ఎప్పుడైతే నిత్యం సాధన చేస్తుంటామో ఆ సాధన చేసేటప్పుడే మనం అనేక రకాలుగా ముందుకు వెళ్తూ ఉంటాం. ఆ యొక్క సాధన నిత్యం సంఘశాఖలో జరుగుతూ ఉంటుంది. ఆ నిత్యం అనేక రకాలుగా గంట సేపు మనం సమయం ఇవ్వటం వల్ల ఒకసారి డాక్టర్ guruji ని అడుగుతారు, guruji ని ఏమడుగుతారంటే, మీరు సమాజం మారుస్తా అంటున్నారు, దేశం మారుస్తా అంటున్నారు, మీరు గంట సేపు శాఖలు నడుపుతా ఉంటున్నారు, మీరు ఏ విధంగా మారుస్తారని చెప్పి guruji ని అడుగుతారు. ఒక పెద్ద ప్రొఫెషనల్ మీట్ జరిగిద్ది. జరుగుతూ ఉంటే ఆ రోజుల్లో డాక్టర్స్ అందరు అడుగుతా ఉంటే ఒక డాక్టర్స్ లేపి అడుగుతారు. guruji ఏమడుగుతారంటే, మెడిసిన్ లో కల్లా అత్యంత పవర్ఫుల్ మెడిసిన్ ఏదైనా అడుగుతారు. ఆ రోజుల్లో అత్యంత పవర్ఫుల్ మెడిసిన్ ఏంటంటే పెన్సిలిన్. ఆ పెన్సిల్ ఎక్కడి నుంచి తయారవుతుందని అడిగితే అత్యంత భయంకరమైన బ్యాక్టీరియా నుంచి అత్యంత శ్రేష్టమైన మెడిసిన్ తయారైంది. సంఘంలో చేసే అత్యంత చిన్న చిన్న కార్యక్రమాల ద్వారానే తన తన సాధన చేసుకుంటూ అనేక రకాలుగా తన తాను మార్చుకుంటూ సంఘ యొక్క సమాజం కోసం జీవించే వ్యక్తుల నిర్మాణము Rashtriya స్వయంసేవక సంఘంలో సహజంగా జరిగే ఒక ప్రక్రియ. అనేక రకాలుగా రోజు మనం గంట సేపు శాఖలో చేస్తుంటాం. ఏదైతే గంట సేపు శాఖలో తన తాను మార్చుకుంటూ అనేక రకాల వ్యవస్థల నిర్మాణం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ప్రతినిత్యం మన శాఖలో పాల్గొనాలి. శాఖలో పాల్గొని నిత్యం సాధన చేస్తుండాలి. సమాజానికి ఎప్పుడు ఏదైతే అవసరం వచ్చిందో ఆ అవసరం వచ్చినప్పుడు సంఘము సమాజం కోసం నిలబడింది. ఈరోజు మనం కళ్ళ ముందు చూస్తున్నాం, అయోధ్యలో రామ జన్మభూమి ఉద్యమం అనేక సంవత్సరాల నుంచి కరసేవకు పిలుపునిచ్చారు, కరసేవకు పాల్గొనాలి. అందరూ పాల్గొనే ముందర తన ఇళ్ళకెళ్ళి చెప్పింది ఏం చెప్పారంటే, అమ్మా నేను కరసేవ కోసం వెళ్తున్నాను, రాముడి కోసం వెళ్తున్నాను, నేను తర్వాత తిరిగి వస్తాను లేదో తెలీదు అని తను ఏ విధంగా జరిగిందని చెప్పి ఇంట్లో వెళ్ళారు. గుర్తుంచుకోండి, రాములు వారి ఏ విధంగా తన యొక్క జీవితం మొత్తము రామతత్వం కోసం పోరాడారు. ఆ యొక్క సరయు నదిలో మనం చూస్తే అక్కడ కరసేవకు వెళ్ళినప్పుడు ఆ నీళ్ళతో పాటు రక్తం ప్రవహించింది. అనేక మంది వ్యక్తుల యొక్క తన జీవితం మొత్తాన్ని త్యజించి సమాజం కోసం పోరాడారు. ఈరోజు మనము ఆ విధంగా పోరాడితే ఈ రోజు భవ్యమైన రామ మందిర నిర్మాణం మనం కళ్ళ ముందు చూస్తున్నాం. అనేక రకాలుగా మనము తెల్లారు లెగిస్తే ఏడు కొండల వెంకటరమణ అంటాం. అది 7 కొండలు కాదయా, మిగతా కొండల మీద ఏదైనా కట్టుకోవచ్చు అని పెద్ద అని చెప్పారు. 7 కొండల పరిరక్షణ సమితి అని చెప్పి పెద్ద ఉద్యమం చేసిన దేశ రాష్ట్రం మొత్తం మీద ప్రభుత్వాలు కదిలిపోయినాయి. ఏదైతే ఈరోజు మనము ఆడ కాపాడగలుగుతున్నాం. ఎప్పుడైతే సమాజానికి ఏదైతే అవసరం వచ్చిందో ఆ అవసరం వచ్చినప్పుడు సమాజం కోసం లేచి సమాజం కోసం ముందు నుండి సమాజం నడిపించింది Rashtriya స్వయంసేవక సంఘం. అలాంటి సంఘంలో మనం నిరంతరము సాధన చేయాలి. అలాంటి సంఘంలో మనము 100 సంవత్సరాల చేరువలో ఉన్నాం.
సంఘం అనేది వ్యక్తి పరివర్తన, సంఘ పరివర్తన, సామాజిక పరివర్తన. వ్యక్తి పరివర్తన ద్వారా సంఘ పరివర్తన, సంఘ పరివర్తన ద్వారా సామాజిక పరివర్తన. అనేక రకాలుగా ఒక సామాజిక పరివర్తనకి ఈరోజు సంఘము ముందుంది. ఈరోజు సర్కారు ఒకరు పిలుపునిచ్చారు, సంఘానికి 100 సంవత్సరాల చేరువలో ఉన్నాం. నెక్స్ట్ విజయదశమికి 100వ సంవత్సరంలో అడుగు పెడదాం. నెక్స్ట్ విజయదశమికి సంఘం ఒక 5 పంచ పరివర్తన అని చెప్పి ఒక 5 రకాల బిందువులు తీసుకొని సమాజంలోకి వెళ్ళాలని చెప్పి ఒక పెద్ద ఎత్తున యోజన చేసింది. ఒకటి సామాజిక సమరసత. సామాజిక సమరసత అనేది సమాజంలో అందరికీ సమానమైన హక్కు ఉండాలి, సమాజంలో కులభేదాలు ఉండకూడదు, మనమందరం భారతమాతకి సంతానము, సమాజం వాతావరణ నిర్మాణం చేయడం కోసం అని చెప్పి పెద్ద ఎత్తున సామాజికమైన మార్పుని సమాజంలో తీసుకురావడం కోసం అని చెప్పి సామాజిక సమరసతని సంఘము ఒక ప్రభావితం చేయాలని కూడా తీసుకుంది. రెండోది కుటుంబ ప్రబోధన. ఈ కుటుంబ ప్రబోధన ద్వారా కుటుంబం అనేక రకాలుగా ఈరోజు మనం చూస్తుంటే మన భారతీయ కుటుంబ జీవనం అత్యంత శ్రేష్టమైంది. దీనికి మెల్లమెల్లగా పాశ్చాత్య సంస్కృతి మనలో అనేక రకాలుగా వచ్చి వీటన్నిటిలో మన కల్చర్ అనేది మారిపోతూ ఉంటుంది. అట్లా భజన్, భోజన్, అట్లా గృహన్, భ్రమణ్ అనేక రకాలుగా తన యొక్క కుటుంబ పరివర్తన కోసము ఈరోజు మనము ఈ విధంగా జరగాలని చెప్పి కుటుంబ ప్రబోధన తీసుకుంది. రెండో విషయము స్వదేశీ. ఎప్పుడైతే స్వదేశీ అన్న భావన మనలో నిర్మాణం అయితే అనేక రకాలుగా తనలో మార్పు వస్తూ ఉంటుంది. తనలో స్వదేశీ అన్న ఏదైతే నిత్యం మన దగ్గర జరిగే అనేక రకాల స్వదేశీ అనేది వస్తువులే కాదు, స్వదేశం పట్ల తన భూమి పట్ల ప్రకటమైన భావ నిర్మాణం అవ్వాలి. ఒకసారి స్వామి రామతీర్థ జపాన్ పర్యటన వెళ్తారు. వెళ్తున్నప్పుడు అక్కడ ఆ దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ వారు ఉపవాసం ఉంటే ఎన్ని స్టేషన్లు చూసినా కానీ వారికి పండ్లు దొరకవు. అప్పుడు ఆయన చెప్తారు, ఇక్కడ ఏం దొరకట్లేదు అని చెప్తే ఒక యువకుడు వెళ్ళి ఆ మాట విన్న తర్వాత తర్వాత స్టేషన్ రాగానే బయటకు వెళ్ళి దూకేసి వచ్చి తీసుకొని వచ్చి ఇదిగో ఆయనకి ఇచ్చేసి డబ్బులు పోతుంటే ఆయన దయచేసి నా దేశం గురించి ఎప్పుడు మీరు అట్లా మాట్లాడొద్దని చెప్తాడు. అంటే ఒక పౌరుల్లో తన దేశం పట్ల సహజంగా తన దేశం అనేక రకాలుగా తన దేశభక్తి నిర్మాణం కావాలి. అట్లా స్వదేశీ అనేది అనేక రకాల వస్తువులనే కాదు, స్వదేశిక స్వాభిమానాన్ని ప్రతి ఒక్కరు నిర్మాణం చేసుకోవాలి. తర్వాతది పర్యావరణం. ఈరోజు కానీ మన పర్యావరణంగా చూసుకుంటే మన G20 సదస్సు జరిగింది. దాంట్లో అనేక కొత్త కొత్త పదాలు పడినాయి, గ్లోబల్ వార్మింగ్ కానీ అనేక రకాలుగా.
అంటే ఈ రోజు కానీ మనం పర్యావరణాన్ని కానీ రక్షించుకోకపోతే దేశంలో ఏ విధంగా ఉంటుందో మనం మన ఎండాకాలం చూసాం. ఈ రోజు కానీ పర్యావరణం కానీ మనం రక్షించుకోకపోతే ఈ రోజు మనము ఫెర్టిలైజర్స్ ద్వారా అనేక రకాలుగా భూమి సంపద కానీ అనేక రకాల ఇబ్బంది పడిపోతుంది. అట్లాగా పర్యావరణాన్ని సంరక్షణ చేసుకోవాలి. భూ సంరక్షణ, జల సంరక్షణ, అట్లా పర్యావరణ సంరక్షణ, అట్లా ఒక పర్యావరణాన్ని పెద్ద ఎత్తున మార్పు తీసుకురావాలి. తర్వాతది పౌర విధులు, నాగరిక శిష్టాచారం అంటాం. ఈరోజు బండి మీద ముగ్గురు వెళ్ళకూడదు, అందరికీ తెలుసు, కానీ పాటించేది ఎవరు? రెడ్ సిగ్నల్ పడింది కానీ ఆగాలి, ఆగింది ఎవరు? అట్లా దేశంలో అనేక రూల్స్ చాలా ఉన్నాయి. ఆ రూల్స్ పాటించే వ్యక్తులు నిర్మాణం అయినప్పుడే రూల్స్ అంటే సమాజంలో పనిచేస్తాయి. ఆ విధంగా పౌరుల్లో తన యొక్క పౌర విధుల నిర్మాణం చేయాలి. ఆ విధంగా పౌరుల సంస్కార నిర్మాణం అంతం చేయాలని చెప్పి ఈరోజు పౌర విధులు అంటే నాగరిక శిష్టాచారం అంటున్నాం. ఆ విధంగా ఒక పంచ పరివర్తన దిశగా ఈరోజు సంఘము ఒక పెద్ద అడుగు శత జయంతి సందర్భంగా వేయడానికి కోసం యోజన జరుగుతుంది. అట్లా దేశంలో ఒక పెద్ద మార్పు, సామాజిక పరివర్తన కోసం అని చెప్పి ఒక మార్పు తీసుకురావడం కోసం ముందుకు వెళ్తుంది. మనం చెప్తా ఉంటాం, బుడతకున్న భక్తి అంటే ఉన్నదంతా ఇవ్వడం, తనదేది కాదంటూ సర్వం అర్పించడం. తన ఉడత రామసేతు నిర్మాణం జరుగుతా ఉంటే తన ఉడత ఏం చేస్తుందంటే ఒక చోట కూర్చొని రామ రామ రాముడు రామ భజన చేయలేదు ఉడత. ఉడత ఏం చేస్తుందంటే ఆ రామసేతు నిర్మాణంలో అక్కడ నిర్మాణం జరుగుతా ఉంటే ఆ నీళ్ళలోకి వెళ్ళటం, ఇసుక తీసుకురావటం, ఇసుక తీసుకొచ్చి మళ్ళీ ఆ రాళ్ళ మధ్యన వేయటం. ఆ విధంగా నిరంతరం చేస్తూ ఉంటే అక్కడ ఏమన్నా మానవులు తొక్కారంటే ఉడత ఉండదు. తన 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 పని ఏం చేసిందంటే తను చేయాల్సిన దానికన్నా తన శక్తికి మించి పని చేయడం. అంటే ఉడతకున్న భక్తి అంటే తనకున్న సమయాన్ని ఏదో ఉన్న సమయాన్ని మనం కేటాయించడం కాదు, తనకున్న సమయాన్ని ఏ విధంగా సమాజం కోసం కేటాయించాలి, ఆ విధంగా సమాజం కోసం మనం ఏ విధంగా యోజన చేసుకోవాలని చెప్పి మనం నిరంతరం అభ్యాసం చేస్తుండాలి. ఈరోజు మనము Guru_puja చేస్తున్నాం. ఈరోజు భారత మాతకి అనేక పూజలు చేస్తున్నాం. తర్వాత భారత మాత ఎప్పుడు సంతోషించిందంటే, భారత మాత ఎప్పుడు మనం చూసి సంతోషపడిందంటే పుష్పమాలలు పత్రదళములు పుణ్యజల అభిషేక కర్మలు చందనం కర్పూర హారతి తృప్తి నీయవు మాతృమూర్తికి. భారతమాతకి మనం వేసే పుష్పమాలలు కానీ, మనం వేసే చందనం కానీ, కర్పూరం కానీ ఇది ఏది భారతమాతకి తృప్తి లేదు. భారతమాతకి ఏమి తృప్తినిచ్చిందంటే సింహ విక్రములై చరించడు లక్షలాదిగా శ్రేష్ఠ వ్యక్తుల అనేక మంది వ్యక్తులు తన దేశం కోసం ఎప్పుడైతే శ్రేష్టమైన వ్యక్తులు మన దేశంలో ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క రకంగా అవతారం ఇచ్చాడు. శ్రీరామ అవతారం ఒక జన్మలో తన ధర్మ శిక్షణ కోసం వచ్చారు. అట్లా ఎప్పుడైతే శత్రు సంహారం జరగాలో అప్పుడు ఒక అవతారం ఎత్తి తన శత్రు సంహారం చేసుకుంటూ సమాజంలో ఒక మార్పు చూపుతూ వచ్చారు. ఇది కలియుగంలో మనం చెప్తూ ఉంటారు, కలియుగంలో సంఘ శక్తి కలియుగం చెప్తాడు. అంటే సంఘటన ద్వారానే సమాజంలో ఒక మార్పు తీసుకురావడానికి ఈ రోజు మనము పోరాడుతూ ఉంటుంది. ఆ విధంగా పుష్పమాలలు, పత్రదళములు, పుణ్యజల అభిషేక కర్మలు, చందనము కర్పూర హారతి తృప్తి నియము మాతృమూర్తికి, సింహ విక్రములై చరించడు లక్షలాదిగా శ్రేష్ఠ వ్యక్తుల. ఇలాంటి వ్యక్తులు లక్షలాది ఎప్పుడైతే శ్రేష్ఠ వ్యక్తులు సమాజం గురించి పనిచేస్తారో ఆ పనిచేసిన వ్యక్తులు కర్మమయ జీవనము నెగిసడు తపో జ్వాలలు హారతీయగా. అలాంటి జ్వాలను చూసి భారతమాత అప్పుడు సంతోషపడిందంట. మనం చేసే పుష్పమాలకి భారతమాత సంతోషపడదు. అలాంటి వ్యక్తులు, శ్రేష్టమైన వ్యక్తులు సమాజంలో నిర్మాణము, సమాజం కోసం జీవించే వ్యక్తులు, సమాజం కోసం నిర్మాణమయ్యే వ్యవస్థ మనం నిత్యము సంఘ శాఖలు జరుగుతూ ఉంటుంది. మనం కూడా నిత్యము ఈ సంఘ శతి దృష్టిలో మనం అందరము నిత్య సాధన చేస్తూ శాఖలో మనం కూడా నిత్యం పాల్గొందాం.
Guru_puja సూచనలు: ముందుగా ధ్వజప్రణామం చేసి మీ సమర్పణ కలశంలో వేసి.